ఇక్కడ 9 గాజులు తీసుకున్నానండి. మీకు చూపిస్తున్న విధంగా ఒక దారం తీసుకున్నాను. ఆ దారం మొత్తం రోల్ చేసుకున్నాను కావలసినంత. దానికి గమ్ పెట్టి అతుకు పెట్టి రౌండ్గా ఆ గాజు చుట్టూ తిప్పుతూ ఉన్నానండి. మొత్తం లాస్ట్లో ఫినిష్ చేసిన తర్వాత ఆ గాజును మొత్తం అలా చుడుతూ చుడుతూ ఉండాలండి. చుట్టిన తర్వాత నేను చూపించిన విధంగా ఆ స్టోన్స్ ఏదైతే ఉందో అది గమ్ పెట్టి రౌండ్గా అతికించాలండి. నీట్గా నీట్గా అతికించిన తర్వాత ఫైనల్ లుక్ ఇదండి. తర్వాత ఇంకోటి కూడా తీసుకున్నామండి గాజు. దాని తర్వాత ఈ డబ్బా షేప్ ఉన్నాయి, ఇవి మొత్తం స్టోన్స్ మొత్తం అతికిస్తున్నామండి. దీన్ని కూడా గ్యాప్ లేకుండా ఇలా మొత్తం ఫుల్గా అతుకు పెట్టామండి. ఈ స్టోన్స్ చాలా టైం పడుతుందండి. ఓపికగా ఉండి ఓపికగా అతుకు పెట్టాలండి. గ్యాప్ లేకుండా నీట్గా ఫిల్ చేయండి. ఇలాగా మొత్తం నీట్గా ఫిల్ చేసి ఒక్కొక్కటి గమ్ పెట్టి ఇలా అతుకు పెట్టినాక లాస్ట్లో ఫైనల్ లుక్ ఇదండి. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఉందండి. ఇంకో దానికి కూడా సేమ్ యథావిధిగా అలాగే పిరమిడ్ షేప్లో ఉన్న దాన్ని తీసుకొని సేమ్ అలాగే ఆ మిర్రర్ తీసుకొని అలాగే అతికించానండి. దాన్ని కూడా ఇలా 4 బ్యాంగిల్స్ తీసుకున్నానండి. తొందరగా అవ్వడానికి తీసుకొని ఒకదానికొకటి ఇట్లా రౌండ్ షేప్ ఉన్నాయి స్టోన్స్ తీసుకొని ఇలా గమ్ పెట్టి అతికించానండి. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.